లక్షణార్య ప్రియ శిష్యరత్నం శ్రీ అవధూత వెంకటేశ్వర స్వామి సద్గురు చరణం భజే. శ్రీ అవధూత వెంకటేశ్వర స్వామి సద్గురు చరణం. శ్రీ బాలాజీ సింగు సద్గురు చరణం భజే. శ్రీ బాలాజీ సింగు ప్రభు చరణం. పాద భృంగం కమలామృతం. శ్రీ అచల ప్రవక్త తలపల మునిరత్నం సద్గురు చరణం భజే.
అస్మద్గురు సమారంభం కృష్ణ సాందీప మధ్యమం శ్రీ మహావిష్ణు పర్యాంతం వందే గురు పరంపరం. వందే గురు పదద్వంద్వం వాగ్మనోవేద గోచరం శ్వేతరక్త ప్రభాభిన్నం శివశక్తాత్మకం పరం. ప్రాతరా ప్రభూతే సాయంత్రే సాయంత్రే ప్రాతరం తదః యత్కరోమి గురోర్నాథ తదస్తు తవ పూజానాం. నమామి భక్త సంతాని నవసారస మంజరి అజ్ఞాన ద్వంద్వ మార్తాండ మండలే గురుపాదుకం. నమో గురుభ్యో గురుపాదుకేభ్యః నమో పరాభ్యో పరపాదుకేభ్యః ఆచార్య సిద్ధి రమపాదుకేభ్యః నమస్తో అచలాయనం
శ్రీ తలపల మునిరత్నం
పాదుకేభ్యో నమో నమః. పరమ సుకృతమమిత గోవినమో జన్మతనయం శ్రీ నిజ గురువర పూజ.
శ్రీమద్గురుదేవులకు మధ్యే మధ్యే ఉదక పానీయం ఖర్జూర నారంగ ద్రాక్షాదికాని త్వమేతాని సంగృహ్యతాం స్వప్రకాశ ఫలాని ప్రదేయాని సర్వాణి తేభ్యః.
మరుపెరుకుల నెరిగేటి ఈ ఎరుకే పరిపూర్ణ మనసు ఎరిగే వారి పరువే ఉంచక తీసెడి నురతర పరిపూర్ణ బోధతి నోడాది చెరుగల్ కదలిక చోర ఫలములుగాగన్ ఎరిగే ఉపమానాలు సాకారములాగే ఎరుగాను కలిసి నరమారాలేక మరి మరి పలహారములను ముందు భుజించమంటి హరికేలా సూత బదరి పల్లాతక ఫలములను నోడాదే చెరుగల్ కదలిక చూడ పరములుగాగన్ పరమ సుకృతమమిత సూచనము జన్మతరియుంపా శ్రీ నిజ గురువర పూజ వేదాంతం.
శ్రీమద్గురుదేవులకు పలు పలహార నైవేద్యం సమర్పయామి. తాంబూలం దృఖ్యతాం భోగి ఫలకర్పూర సంయుతం నాగవల్లి దళాద్యంతం గురోతుభ్యం మయార్పితం.
నాగవల్లి దళాద్యంతం గురు సకలేంద్రియ సంగతమై నికరంబై వెలయచున్న ఈ తనువులైదు మీకాకులుగా నుంచిది శ్రీకాకులెన్నిటో గూర్చి శక్యలుగాగన్ ప్రకృతి గుల్లా సునాముగాగన్ ఆకార ఓకార మాకార ఓంకార ఈ కారణములచే సుగంధ ద్రవ్యము మీకు నిలయముగా చేసి గుంజితనేక గుణ సమ్మేళనము రాకపోకలు లేని మార్గము చేసుకోమని చెప్పుమయ్యా శక్యాలో గాగన్ ప్రకృతి గుల్లా సున్నాముగాగన్ పరమ సుకృతమమిత సోదినము జన్మతరియం శ్రీ నిజ గురువర పూజ వేదాంతం. శ్రీమద్గురుదేవునకు
తాంబూలం సమర్పయామి. సువర్ణోదర గర్భస్థం స్వర్ణబీజం మయార్పితం అనంతం పుణ్యదం స్వామి తే గృహణత్వమచ్యుతాం.
ఉన్న పరిపూర్ణమందున ఎన్నడు ఈ లేని ఎరుక ఏర్పడి సాక్షి తిన్నగా దక్షిణ ముంచితే మన్ననతో పుచ్చుకొనుమా మానీయ దేవి తను ఎరుకలు రెండొకటి చేసి అన్నాచర్యను వాంఛ ఎన్నాడు లేకుండా నేనన్నా దేవికు దక్షిణగా ఏమున్నను ఇటు పైనే సున్ననే నిట్లవుతునను ప్రసన్న నిన్ను సన్ను తిల్దు ఉన్నవాడన కన్నా తండ్రి మానేయాదే తను ఎరుకలు రెండొకటి చేసి పరమ సుకృతమమిత సూచనము జన్మ తరింప శ్రీ నిజ గురు వర పూజ వేదాను.
శ్రీమద్గురుదేవులకు సువర్ణ పుష్ప దక్షిణాం సమర్పయామి.
సువర్ణ పుష్ప
దక్షిణ సమర్పించండి. నీరాజనం మయా దత్తం రాజరాజేశ పూజితం గృహణా జగదుత్పత్తి హేతుభూత గణాసన.
తను కర్పూర జ్యోతిని వినయముతో మీ సన్నిధి వెలిగిస్తే కల అనయము ఎరుక పరములను గనిగన గుండగా చేసే కనులాగో మీకు హారతే గురునాగో తను పనిభూని నా జన్మ మరణములను మాన్పి విని వినక గని గనక అని అనక ఉండే మనవి చేసుకున్న నా మన వాళ్ళకి దీనుడాన కనులు చూసి కనికరములతో ఉనికి తెలిపే మనాదాని గనులాగో మీకు హారతే గురునాగోతము పరమ సుకృతమిత సోదినమో జన్మతరియం శ్రీ నిజ గురు వర పూజ వేదానం.
అమ్మా వద్దు, ఇప్పుడు వద్దు. శ్రీమద్గురుదేవులకు ఇప్పుడు ముట్టించు. మంగళ నీరాజనం సమర్పయామి. తం వాయుర్జ్యోతిరాపః శ్రీ విశ్వస్యధారణే యత్పర బ్రహ్మ సర్వత్ర విశ్వస్యాయతనం సూక్ష్మ.
బుద్ధి విశ్వసధారణ యత్పరబ్రహ్మ సర్వత్ర విశ్వసాయతనం మహా సూక్ష్మ.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ బటన్ క్లిక్ చేయండి. మరిన్ని వీడియోలను పొందడానికి దయచేసి సబ్స్క్రైబ్ చేయండి.